మంచి చూడు, ఫోన్ కల్లా చూడు.
నీ ఒకదానే పట్టినావా? ఎన్ని వన్లు ఉంటుంది ఇది? వాయి కూడింది. సేరేసి లేవు. సేరేసిండ్రా? ఏలే, అదే అంటున్నా. ఎంత ఉంది రేటు ఇప్పుడు దీనికి?
ఇవే.
ఇక అట్లా ఉండు. ఎంత ఉంది రేటు మళ్ళా?
80 చెప్పిన.
80. ఏ పక్క పోయింది ఇది?
రెండోలా వస్తుంది.
ఇది కూడా రెండో దిక్కులనే. మీరు రోజు రోజు ఓ పక్క, ఓ రోజు ఓ పక్క కొడతారట కదా.
మాకు వెళ్ళి రెండు రెండు సెంటర్.
నీది అదే ఊరా? పొలకల్లే. అడిగిపోయిరా రేటు ఎవరన్నా మళ్ళా? ఎంత అడుగుతున్నారు? 65, 65. నువ్వు ఇచ్చే రేట్ ఏముంది?
70 పైన తీస్తాం.
70 పైన అయితే ఇస్తావు, 70,000 పైన. ఏం పేరు నీ పేరు? సోమప్ప. నెంబర్ చెప్పు ఒకసారి.
95.
95
73.
73 31 01
31. 01. 79.
79. ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే రెండు వైపులా పోతుందట, చెయ్యల్లో ఎక్కువ అవుతుంది.
రెండోలా వస్తుంది.
రెండు దిక్కుల సేమ్ అవుతుంది. అవసరం అయితే ఈ సోమప్పని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. మీరు చూస్తున్నది పెబ్బేర్ మార్కెట్. ఇది తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ ఇది.